నమస్తే అండి.
నమస్తే అండి.
శిరీష గారు, అసలు ఎందుకు కేసు పెట్టినట్టు శ్రీనివాస్ మీద?
కేసు పెట్టాము అని అంటే గనక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు తన మీద అసలు కేసు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. వాస్తవం మాట్లాడితే ఎక్కడ దొరికితే అక్కడ నరికి చంపేసే రైట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
కేసు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్న ఉద్దేశంతో మేము కేసు పెట్టాము.
ఎస్, ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది చర్యలు తీసుకోవడానికి.
మేము ప్రభుత్వానికి ఒక విలువ ఇచ్చాము. ఆ విలువను బట్టి వాళ్ళు ఆ విలువను కాపాడుకుంటారా అన్నది ఇక ప్రభుత్వానికి వదిలేస్తున్నాము. ఎందుకు అని అంటే కనుక ఈరోజు ప్రభుత్వం కనుక వాడిని శిక్షించకపోతే కనుక రేపు పొద్దున వాడు సమాజంలో తిరిగాడు అని అంటే కనుక ఇన్కేస్ ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్కి దొరికినా సరే వాడిని కొట్టి చంపే అవకాశం ఉంది.
అంటే మీకు ఏ విధంగా, అంటే మీ మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి, అంత యాక్షన్ తీసుకోవాల్సినంత అవసరం వచ్చింది?
మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయి అని అంటేనమ్మా, ఒక్క మాట, నేను ఒక ట్రాన్స్
ఎస్,
ఒక సర్జరీ అయ్యింది, చెస్ట్ సర్జరీ అయింది, ఆ తర్వాత ఇన్నర్ పార్ట్ వచ్చి సర్జరీ అయిపోయింది. అన్ని సర్జరీస్ అయిపోయిన తర్వాత ఒక ట్రాన్స్ 10 మంది ముందు వాళ్ళు బట్టలు విప్పాలంటేనే కొంచెము ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు.
ఎస్.
కానీ కొన్ని కొన్ని సందర్భాలు విప్పాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకనంటే ఇది మా బతుకు, మమ్మల్ని చూడండి, మా బతుకుని చూడండి అని చెప్పానని మేము బట్టలు విప్పి అడుక్కునే స్థితిలో వచ్చిన రోజులు కూడా ఉన్నాయి అట్లాగా. అయితే ఈ శ్రీనివాస్ అనేవాడు ఏం చేశాడంటే ఒక ట్రాన్స్ని బేస్ చేసుకొని సమాజాన్ని మోసం చేయటం కోసం వచ్చాడు. అంటే ఒక ట్రాన్స్జెండర్గా, అంటే ఒక ట్రాన్స్ని ఏం చేశాడంటే బేస్ చేసుకున్నాడు. బేస్ని
మరి స్టార్టింగ్ నుంచి కూడా ఎందుకు తన మాయ రూపాన్ని బయట పెట్టలేకపోయారు మీరు?
తన మాయ రూపాన్ని బయట పెట్టలేకపోయారు అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సమాజముకు ఒక ట్రాన్స్ ప్రతి ఒక్కరు కూడా ఏమి అనుకున్నారు అని అంటే కనుక మనం ఒకటి ఆలోచిస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా ముత్యాలమ్మ తల్లి గుడి టెంపుల్ మీకు ఐడియా ఉంది కదా, అది ధ్వంసమైనప్పుడు ఒకటే మాట చెప్పింది, నేను నా సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం నేను ఇక్కడికి వచ్చాను, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి అని చెప్పానని ఏడ్చి రీల్స్ చేసింది తను.
అవును.
తను రీల్స్ చేసిందో లేకపోతే ఏడుస్తుంటే ఈ టీవీ మీడియా వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు అతన్ని షూట్ చేయడం జరిగిందో ఏం జరిగిందో మనకు తెలీదు.
హైప్ చేశారు.
బట్ ఆ వీడియోస్ కానీ అవి ప్రతి ఒక్కటి కూడా వైరల్ అయింది బాగా.
ఎస్.
వైరల్ అయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము అప్పుడు కూడా అంటే మా గురువు సంధ్యమ్మ, జోగిని సంధ్యమ్మ మా గురువు. అయితే ఆవిడ ఏంటంటే అప్పటికి కూడా ఫైట్ చేస్తుంది. స్టార్టింగ్ ఆవిడే స్టార్ట్ చేశారు ఫైటింగ్ ఈ జోగిని అఘోరా మీద. అయితే ఈ అఘోరాని ఫస్ట్ నుంచి కూడా నాకు డౌట్, తను అఘోరా కాదు అని, తను ఒక లేడీ కాదని డౌట్. ఫస్ట్ అయితే వచ్చిన డౌట్ ఏంటంటే తను ఒక లేడీ కాదు. ఎందుకు అని అంటే లేడీ అఘోరాస్ ఎలా ఉంటారంటే మేము చూసాం మా కళ్ళతోటి, బయటకు వచ్చినప్పుడు అంగవస్త్రాలు మొత్తం కప్పుకొని వస్తారు. అంటే వాళ్ళు ఏంటంటే ఏకవస్త్రం ధరిస్తారు.
అవును.
బ్లౌజెస్ ఇవన్నీ కాకుండా ఏకవస్త్రం అంటే ఒకటే వస్త్రం ఉంటుంది. ఆ వస్త్రాన్ని ధరించుకొని బయటకు వస్తారు వాళ్ళు, ఏకవస్త్రాన్ని. తర్వాత వాళ్ళు చక్కగా ఆడవాళ్ళు చక్కగా రుద్రాక్షమాల లేదా తులసి మాలలు ఇవి ఉంటాయి వాళ్ళకి వాళ్ళ దారి. అయితే ఈ శ్రీనివాస్ వచ్చేసి సరే ఒక లేడీ అనే అనుకుందాం. ఇప్పుడు ఒక లేడీ అయితే ఇప్పుడు మరి తను ఒక అంగవస్త్రము అంటే ఒక ఏకవస్త్రాన్ని ధరించుకొని చక్కగా రుద్రాక్షల మాల వేసుకొని బయటకు రావాలి. ఎక్కడైనా సరే అఘోరాలకి పుర్రెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఉండవని కాదు. అవి వాళ్ళ ఆశ్రమాల్లో ఉంటాయి.
నేను ఇట్లే తిరుగుతాను, నా గురువు గారు ఇదే నేర్పించారు, మా గురువులు ఇలాగే చెప్తారు, అఘోరీలు ఇట్లే ఉంటారు, మీరు కుంభమేళలో చూడలేదా, ఇక్కడ చూడలేదా, అక్కడ చూడలేదా అని మాకు సవాల్ విసిరాడు.
ఇప్పుడు నేను ఏమంటానంటే ఇప్పుడు కుంభమేళలో చూడలేదా, లేకపోతే అక్కడ చూడలేదా, ఇక్కడ చూడలేదా అని అంటారు. ఇప్పుడు కుంభమేళలో ఎందుకు చూడలేదండి? కాశీ వెళ్ళినప్పుడు అఘోరాలు
అదే చెప్పాము, కుంభమేళ కంటే అక్కడికి వస్తారు, ఆ నుంచి మాయమై వెళ్ళిపోతారు, మళ్ళీ ఎక్కడ కనిపించరు.
ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు పుర్రెలు ఇవన్నీ పట్టుకొని రారు కదా, పుర్రెలు ఇవన్నీ పట్టుకొని రారు.
నువ్వు ఇక్కడ ఎందుకు కనిపిస్తున్నావు అని అడిగాము.
వాళ్ళకి ఏంటంటే కాశీలో ఒక ఫెస్టివల్ జరుగుద్ది, ఓన్లీ అఘోరాస్కే ఫెస్టివల్ జరుగుద్ది.
అవును. అవును.
వాళ్ళు ఏంటంటే ఆ రోజు హోలీ ఫెస్టివల్ చేసుకుంటారు. ఏది శవాల విభూదితో భస్మంతో ఆ రోజు ఫెస్టివల్ చేసుకుంటారు.
అవును.
ఆ రోజు వాళ్ళకి పెద్ద ఉంటది, పెద్ద ఉంటాడు అతను.
అవును.
అతను ఏం చేస్తాడు, అతని మెడలో తప్ప మిగిలిన వాళ్ళు ఎవరి మెడలో కూడా కపాలమాలలు ఉండవు. నేను చూసాను, నేను రియల్గా నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఆ కపాలమాలలు వేసుకొని అతను ఆ హెడ్ ఎవరైతే ఉంటారో అతను ఆ భస్మంలో ఆడుతుంటే అతను ఎప్పుడైతే ఆ భస్మం అదే శవం ఫ్రెష్గా కాలిన శవం భస్మంతో ఆయన శివునికి పూజ చేస్తాడో అప్పుడు వీళ్ళు మిగిలిన అఘోరాస్ అంటే లో కమ్యూనిటీ ఉంటుంది కదా, వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ భస్మంతో హోలీ ఆడతారు. అదొక పెద్ద పండగ జరిగినట్టు జరుగుద్ది. అది ఎక్కడ? కాశీలో. సరే ఇప్పుడు నువ్వు ఒక అఘోరావి, నువ్వు ఒక గురువు అయితే నువ్వు పుర్రెలమాల వేసుకొని తర్వాత నీ కారు నిండా పుర్రెలు డెకరేట్ చేసుకొని రావచ్చు. అది నువ్వు చేసింది అసలు ఎట్లా ఉందంటే ఏదో ఒక షో కోసం నువ్వు ప్రిపేర్ అయినట్టు, లేకపోతే ఎవరో నీకు డబ్బులు ఇచ్చి వాళ్ళు నీతో చేపిస్తున్నట్టుగా నువ్వు చేసావు.
ఇప్పుడు అఘోరీల టాపిక్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ శ్రీనివాస్ అనేవాడు అసలు అఘోరి కాదు, నాగసాధువులు కాదు, అంతకంటే ఇది కాదు. ఎందుకంటే వాళ్ళకు చాలా పవిత్రత ఉంది అఘోరీలకి. అంటే కాశీలో ఉండే కొంతమంది మాత్రము మరి మీ ట్రాన్స్జెండర్స్కి కాల్స్ వస్తున్నాయని విన్నాము, ఎందుకంటే మమ్మల్ని అవమానిస్తున్నారు అని అంటున్నారు అని కాల్స్ వస్తున్నాయి అని అంటున్నారు. అంటే మీరు అఘోరీలనే తప్పు పడుతున్నారా లేకపోతే ఈ శ్రీనివాసుని తప్పు పడుతున్నారా ఏంటి అసలు ఒక క్లారిటీ?
వన్సమా ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు అఘోరాస్ని మేము తప్పు పట్టట్లా. ఎందుకంటే అఘోరి తత్వం అనేది ఇప్పటి నుంచి కాదు, శివుని యొక్క ఐదో రూపమే అఘోర రూపం.
అవును.
అఘోరి. అయితే ఈ అఘోర రూపం వచ్చేసి ఎక్కడ? అది కాశీలో, ప్లస్ నేపాల్లో, తర్వాత మన హిమాలయస్లో, కేదార్నాథ్లో, తర్వాత అటు బద్రీనాథ్ అటు సైడే.
కేదార్నాథ్, హిమాలయస్లో, అవును.
మన ఇటువైపుకు వచ్చేసేసరికి ఇంత అఘోరాస్ ఎవరు లేరు. ఉన్నా కూడా ఎక్కడో అడవుల్లో ఉంటారు వాళ్ళు. సో ఏంటంటే ఏదైనా ముఖ్యమైన విషయం అయితే బయటకు వస్తారనమాట. అది వచ్చినప్పుడు కూడా వాళ్ళు చక్కగా వస్త్రాలు వేసుకొని అంగవస్త్రం కప్పుకొని వస్తారు.
ఓకే. అంటే అఘోరి పేరు పెట్టుకొని ఇక్కడికి వచ్చిన శ్రీనివాసు వాళ్ళని కూడా అవమానించాడు కాబట్టే ఆయనను తిడుతున్నాం కానీ అఘోరీలను కాదు అంటున్నారు.
అవునండి, వాస్తవం అది. ఇప్పుడు నాకు కూడా మొన్న ఒక అఘోర కాల్, కాశీ నుంచి ఒక గురువు గారు కాల్ చేశారు.
ఎందుకంటే
ఆయన పేరు ఏదో ఉంది, బాలు శాస్త్రి గారు ఎవరో సంథింగ్.
ఓకే.
అయితే నా నెంబర్ ఎవరో ఇచ్చారంట అతనికి. అతను కాల్ చేసి, అమ్మ మీరు అఘోరా గురించి ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఆపేసేయండి, అతను ఒక్కడి వల్ల అఘోరాస్ అందరు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది మాకు.
బ్యాడ్ నేమ్ వస్తుంది.
ఇప్పుడు మీ ట్రాన్స్జెండర్స్కి వచ్చినట్లే మాకు వస్తుంది. మీరు ఏదైనా చేయాలనుకున్నా సరే, ఏది చేయాలన్నా సరే, ఇప్పుడు మీరు కొంచెము ఆలోచించండి అమ్మా ఒక మాట అని చెప్పనన్నట్టుగా ఆయన మాట్లాడారు. మాట్లాడితే నేను ఒకటే చెప్పా, ఒకటే మాట. ఇప్పుడు అఘోరాస్ పేరు చెడగొట్టాడు, ఒక ట్రాన్స్జెండర్స్ పేరు చెడగొట్టేశాడు, పబ్లిక్ సమాజాన్ని ఒక మభ్య పెట్టేశాడు. ఏమని మభ్య పెట్టాడు? నేను లోక కళ్యాణం కోసం వచ్చాను అన్నాడు. లోక కళ్యాణం కోసం వచ్చినప్పుడు లోక కళ్యాణం చేయాలి కానీ ఇప్పుడు దొరికిన వాళ్ళందరినీ కళ్యాణం చేసుకుంటే అదేం లోక కళ్యాణం అవుతుంది? అంటే ఇప్పుడు ఇతన్ని మరి ఇప్పుడు ఈ శ్రీనివాస్ని ఇప్పుడు మరి ఏ ఏ భగవత్ స్వరూపంతో పోల్చాలో అర్థం కావట్లేదు నాకైతే వాస్తవంగా.
మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి, ట్రాన్స్జెండర్స్ గా మీరు చెప్పాలి.
ఇప్పుడు చెప్పాలి అని అంటే గనక, నేను చెప్పాలంటే గనక ఇప్పుడు
ఆయన లింగ మార్పిడి చేసుకున్నాడు, నేను ట్రాన్స్జెండర్ అంటే స్టార్టింగ్ ఏమో ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేదు, నేను అఘోరి నాగసాధన అన్నాడు.
చెప్పలేదు ఎవరికి, నేను లేడీ అనే చెప్పాడు అసలుకి ఫస్ట్.
ఇప్పుడు తర్వాత కొంతమంది నిలదీసినాక, మీడియా వాళ్ళు కొంతమంది నిలదీసినాక, నువ్వు అసలు కాదు, నువ్వు నాగసాధు కాదు, ఇటు అఘోరి కాదు, నువ్వు ఒక ట్రాన్స్జెండర్ అంటే అప్పుడు నేను నిజంగానే ట్రాన్స్జెండర్ అని చెప్పేసి అప్పుడు నేను అర్ధనారీశ్వరిని, నేను మీరు అర్థం చేసుకోవాలి, నేను లింగ మార్పిడి చేసుకొని నా లింగాన్ని ఆ శివుడికి అంకితం చేశాను అని మాట్లాడాడు. అప్పుడు ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్స్ గా మీరే చెప్పాలి ఆయనకి ఏ దేవుడి పేరు పెడతారనేది.
ఇప్పుడు ఏ దేవుడు పెట్టాలా, ఏ దేవుడి పేరు పెట్టాలంటే ఇప్పుడు లింగ మార్పిడి అయిపోయిన తర్వాత వాస్తవంగా ఒక ట్రాన్స్జెండర్స్ని వచ్చేసేసి ఏమంటారు అని అంటే కనుక విష్ణుమూర్తి అవతారాలు అయితే కనుక మోహిని అవతారం అని అంటారు. సో శివుని రూపానికి వచ్చేసరికి అర్ధనారీశ్వర రూపం అంటారు.
అవును.
అర్ధనారీశ్వర రూపం అంటే ఇప్పుడు ఎవరికైతే లింగం కట్ చేయకుండా అదే శరీరం మీద ఎవరైతే వస్త్రాలు కట్టుకొని ఉంటారో వారిని అర్ధనారీశ్వరులు అంటారు.
ఎస్,
వన్స్ మేము ఏంటంటే మా థాట్లో వచ్చేసి మేము సర్జరీస్ అనేవి చేయించేసుకోవాలి, మేము ఒక ఆడపిల్లలా మారిపోవాలని మేము ఎవరైతే అనుకుంటామో పూర్తి సర్జరీస్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసేసి ఒక మోహిని అవతారంగా పిలువబడుతుంది. అంటే ఒక ట్రాన్స్ ఉమెన్, అంటే మార్పు చెందిన ఒక స్త్రీ, పురుషుడి నుంచి స్త్రీగా మారిన ఒక స్త్రీ, అంటే ఒక ప్రత్యేకమైనటువంటి స్త్రీ అని ఆమెకు ఒక బిరుదు ఉంది.
అదే అవును.
సో ఈ యొక్క శ్రీనివాస్ని మరి ఏ బిరుదు పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. వాస్తవంగా వీడికి 1/2 పాయింట్ అంటే 1/2 అని పెట్టాలా, లేకపోతే ఒక ట్రాన్స్జెండర్ అని పెట్టాలా?
అది కూడా కాదు కదా, ఎందుకంటే తనకు మెన్స్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఒక మెన్నే కదా.
నేను అందుకేనండి అంటున్నాను 2 in 1 అని పెట్టాలా వాడికి? నేను రీసెంట్గా ఒక ఛానల్లో కూడా వాడికి 2 in 1 2 in 1 name ఇచ్చాను వాడికి. ఎందుకు అని అంటే ఇప్పుడు అక్కడ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్యని చేస్తున్నాడు తను, ఇటు శ్రీవర్షిణిని చేస్తున్నాడు. అంటే 2 అంటే ఇన్న 2 ఫీలింగ్స్ ఉన్నాయి అతనికి. సో
అంటే మరి ఇలా ఒక ట్రాన్స్జెండర్ పేరు పెట్టుకొని అంటే నేను ఇలా అంటున్నానని కాదు, మీ జోగినీలకు సంబంధించిన ఒక పేరు పెట్టుకొని తను ఇలా ఈ రోజున ఈ వర్షిణిని పెళ్లి చేసుకొని అందరికి ఒక షాక్ ఇచ్చాడని అనుకోవచ్చు, అందరినీ ఒక పిచ్చోళ్ళని చేశాడని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే తనకు బంధాలు లేవు, బాంధవ్యాలు లేవు, నాకు కులం లేదు, మతం లేదు, నేను ఒక నాస్తికుణ్ణి అని చెప్పేసి ఇక్కడ తిరిగిన ఆ శ్రీనివాసు ఈ రోజున ఎన్నో ఒక పెళ్లి తర్వాత ఒక పెళ్లి బయటపడుతూ ఉన్నాయి. అలాంటిది మరి ఇంతమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్న ఈ వ్యక్తి ఈ రోజున బయటపడ్డాక మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటేనండి, చెప్పదలుచుకుందైతే ఏంటి అని అంటే కనుక వాడు చేస్తుంది చాలా ఫ్రాడ్. ట్రాన్స్జెండర్స్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశాడంటే ట్రాన్స్జెండర్స్ని బేస్ చేసుకున్నాడు. ఫస్ట్ నేను జనాలు నమ్మించడానికి ఏమని చెప్పాడంటే నేను ఒక లేడీని అన్నాడు ఫస్ట్, తర్వాత ఒక అఘోరి అన్నాడు. అఘోరి కాదనంటే తర్వాత నేను నాగసాధు అని చెప్పను అన్నాడు. అఘోరికి నాగసాధుకి ఏంటి తేడా అని అంటే నాగసాధులు మాంసం తింటారు, అఘోరీలు మాంసం తినరు అని అన్నారు. అసలు అఘోరి అంటే అగౌరవమైనటువంటి పనులకి వ్యతిరేకంగా ఉండేవారిని అఘోరి అంటారు. అంటే నిషిద్ధమైన వాటికి దూరంగా ఉంటారు, వాళ్ళకి అంటూ ముట్టు ఏమి ఉండకుండా చేసుకునే దాన్ని వాళ్ళు ఒక మారుమూలకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదో అవసరానికి వాళ్ళు బయటకు వస్తారు, వారిని అఘోరస్ అంటారు. ఇక నాగసాధు అంటారా? ఇక మరి నాగసాధు అంటే మరి ఇప్పుడు మాంసం తింటారు అని అంటారు. ఇప్పుడు మాంసం తింటాం అంటే ఇప్పుడు చికెన్ పీస్ తీసుకుని తింటామా? ఒక శవమే పెట్టుకొని అదే శవం కాలేటప్పుడు అక్కడ పెట్టుకొని ఒక పీస్ తీసుకొని తింటాం. అది కూడా ఒక మొత్తం మీడియాస్ అవన్నీ చూస్తున్నప్పుడు నువ్వు తిన్నది కాదు, లేకపోతే సమాజం అంతా చూస్తున్నప్పుడు తిన్నది కూడా కాదు. ఒక నైట్ నీకు ఆకలేసిందని చెప్పనని వెళ్ళి నువ్వు పీస్ తీసుకొని తిన్నావు అని అంటే అది మేమేమనుకోవాలి అసలుకి?
ఎస్, మొత్తానికైతే ఇప్పుడు శ్రీనివాస్ ఏమంటున్నాడంటే, శ్రీనివాస్ కావచ్చు, వర్షిణి కావచ్చు, మా మీద పెట్టిన కేసులు మీరు రిటర్న్ తీసుకోకపోతే మీరే కారణం అవుతారు మా చావులకి, మేము ఆత్మాహుతి చేసుకుంటాము, మమ్మల్ని ఇంకా మర్చిపోవాలి, కేదార్నాథ్ వెళ్ళిపోతున్నాము, మీ రెండు తెలుగు రాష్ట్రాలతో అంటే ఆయన ఆ విషయంలో ఇంకోలాగా వస్తుంది, కానీ మీ రెండు తెలుగు రాష్ట్రాలతో మాకు సంబంధం లేదు, మా బతుకు మేము బతుకుతాము, మర్చిపోండి మమ్మల్ని, మా మీద కేసులు పెట్టిన వాళ్ళు వాపస్ తీసుకోవాలి ఖచ్చితంగా, తీసుకోకపోతే మేము ఆత్మాహుతి చేసుకుంటాము అని మాట.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.